ఈ తల్లిదండ్రులకు ఒక చిన్న విజ్ఞప్తి. ఇక్కడ వచ్చేసి మీరు ఇంట్లో ఏమన్నా సమస్యలు అంటే తల్లిదండ్రుల మధ్య కానీ వ్యాపార సమస్యలు కానీ ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నప్పుడు దయచేసి పిల్లల వద్ద ప్రస్తావించవద్దు. పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకప్పుడు ఏదైనా ఇంట్లో ఏమైనా సమస్య, దీనివల్ల పొద్దున్న నుంచి వాళ్ళు స్ట్రెస్ అయ్యి ఇంటికి వస్తారు. మనం ఇంట్లో చిన్న చిన్న సమస్యలకు ఏదైనా పిల్లల వ్యాపారాలు లాభాలు కానీ నష్టాలు కానీ, ఇంట్లో సమస్యలు కానీ బాధలు కానీ సుఖాలు కానీ పిల్లల దగ్గర దయచేసి ప్రస్తావించుకోవద్దు. దీనివల్ల వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అవుతుంది ఒకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని ఎనిమిది గంటలకు కాలేజీకి పంపాలంటే ఆ ఆ కాలేజీకి పంపాల్సిన ఫస్ట్ అతను లేటు వస్తా అంటే మనమే కారణం. అతనికి ఆ రవాణా సౌకర్యం ఎట్లా రావాలి ఏమనేది మీరు ఇబ్బంది లేకుండా, కొందరు బండ్లలో వస్తారు, కొందరు ఆటోలలో వస్తారు, కొందరు వ్యాన్లలో వస్తారు. ఏ విధంగా ఏమొచ్చినా కూడా ఫస్ట్ డిసిప్ డిసిప్లిన్ ఏంటంటే అబ్బాయిని ఎనిమిది గంటలకల్లా కాలేజీకి వచ్చి చూసే బాధ్యత మనది. కొందరు ఎనిమిది గంటలకు క్యారీ రెడీ చేయలేరు. కొందరు తల్లిదండ్రులు వాళ్ళ పనులలో వాళ్ళ బిజీలలో. మీరు దయచేసి ఎట్టి పరిస్థితులలో క్యారీ విషయంలో కానీ స్కూల్కి కాలేజీ పంపించే విషయంలో కానీ మీరు మాత్రం ఎటువంటి నెగ్లెక్ట్ చేయొద్దు. అలాగే పిల్లలు కూడా, ఈ పిల్లలకు కూడా ఒక విజ్ఞప్తి, స్నేహితులతో గడపొద్దని ఎవరు చెప్పరు. స్నేహితులతో గడిపేటప్పుడు స్నేహితులతో ఆ రోజు జరిగిన సబ్జెక్టు, ఆ రోజు జరిగిన టాపిక్ పైన మీకు ఏదైనా అర్థం కాలేదు. కొందరు విద్యార్థులు ఏం చేస్తారంటే డైరెక్ట్ క్లాస్లోనే సార్ని అడగాలంటే మొహమాట పడతారు, కొందరు జంకుతారు, ఓ ఇతనికి అర్థం కాలేదు ఏమని. అలాంటి విషయాలు మనం నలుగురు ఫ్రెండ్స్ దగ్గర ఉన్నప్పుడు ఆ సబ్జెక్ట్ పైన ఆ టాపిక్ పైన అర్థం కానిది స్నేహితుల మధ్య ప్రస్తావించుకు.
చాలా మంచి విషయాలు, ప్రతి స్టూడెంట్కి ఉపయోగపడే విషయాలు చెప్పారు. మనం కార్పొరేట్ కాలేజీలో అంటే నారాయణ గ్రూప్లో మనం పేరెంట్ కనుక చేర్చారంటే నిజంగా వాళ్ళకి పేరెంట్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఎంతో కష్టం చేసి మేము పడిన కష్టాలు పిల్లలు పడకూడదు, వాళ్ళు బాగా చదువుకొని మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని తమ కష్టాన్ని లెక్క చేయకుండా మనం అడిగిందల్లా ఇస్తూ మనం బాగా చదువుకొని మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని కష్టపడేటువంటి ప్రతి తల్లి తండ్రికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుతున్నాను.
నేను నారాయణ గ్రూప్లో దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను సార్, ఫ్యాకల్టీ అండ్ ప్రిన్సిపల్గా. నేను కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి విద్యార్థినే. ఒక ఎడ్యుకేషన్కు ఉన్నటువంటి వాల్యూ ప్రపంచంలో దేనికి లేదు, మీ అందరికీ తెలుసు. డబ్బు సంపాదించడానికి చదువు అవసరం లేదు, ఎలాగైనా కష్టపడి సంపాదించవచ్చు. కానీ చదువు నేర్చుకొని చదువు ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చదువు ఒక మంచి సంస్కారం నేర్పుతుంది. ఎదుటి వ్యక్తులతో ఎలా మాట్లాడాలి, సొసైటీలో మనం ఎలా నడుచుకోవాలి, ఈ విషయాలన్నీ ఒక చదువు ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. ఈ మధ్య మీరు సినిమా కూడా చూశారు, సార్ అని ఒక సినిమా వచ్చింది. దాంట్లో ఒక టీచర్కు ఒక నార్మల్ వ్యక్తికి ఉన్నటువంటి తేడా చెప్పారు. కాబట్టి చదువును మనం నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే చదువుకోవాల్సిన వయసులో మనం చదువును ఇంత ఇష్టంతో దాన్ని ఇష్టంగా చదివితే దాని ఫలితం అంటే దానివల్ల వచ్చే ఫలాలు అంత అద్భుతంగా ఉంటాయి. ఆ ఫలాలు మనం అందుకోవాలంటే కనుక మనం చదవాల్సిన వయసులో మనం చదువును ఇష్టంతో ఎవరైతే చేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు. టెన్త్ క్లాస్ వరకు స్టూడెంట్కి ఏంటంటే మనము మనకి స్కూల్లో చెప్పేది ఒక విధంగా అయితే అప్పుడు మైండ్ మెచ్యూరిటీ తక్కువ ఉంటుంది. కానీ ఇంటర్మీడియట్కి వచ్చినటువంటి స్టూడెంట్కి మైండ్ మెచ్యూరిటీ అవుతుంది. అంటే ఒక విషయాన్ని చదివిన వెంటనే దాన్ని అర్థం చేసుకోగలిగేటువంటి క్యాపబిలిటీ స్టూడెంట్కి వస్తుంది. మనం ఒక విషయాన్ని పదే పదే ఆలోచిస్తూ ఉంటే ఆ విషయం మీద పరిపూర్ణమైనటువంటి నాలెడ్జ్ని సంపాదించుకుంటాం. అది పని అయినా సరే, చదువైనా సరే. అందుకే మనకు చాలా పెద్దవాళ్ళు అంటే గొప్ప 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 పొజిషన్కి వెళ్ళినటువంటి వాళ్ళు చెప్తారు, ఏదైనా ఒక పనిని ఇరవై ఒక్క రోజులు నువ్వు కంటిన్యూగా చేస్తే తర్వాత ఆ పని నీకు అలవాటు అయిపోతుంది అని చెప్తారు. అది చదువైనా సరే, నిద్ర అయినా సరే, కష్టమైనా సరే. ఒక స్టూడెంట్ రాత్రి పడుకుంటే నేను తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి ఈరోజు నేను చదవాలని అలారం పెట్టుకుంటాడు. తెల్లవారుజామున ఐదు ఐదు అవుతుంది, అలారం అవుతుంది. అందులో ఒక తెలివైన స్టూడెంట్ అంటే ఒక ఒక కఠినంగా నిర్ణయం చేసుకున్నటువంటి స్టూడెంట్ ఐదు గంటలకు లేచి కూర్చొని తన పనిని తన వర్క్ చేస్తూ వెళ్ళిపోతాడు. కానీ కొంతమంది స్టూడెంట్స్ ఎలా ఉంటారంటే అలారం మోగిన తర్వాత దాన్ని ఆఫ్ చేసి మళ్ళీ పడుకుంటారు. అలారం ఆఫ్ చేసి పడుకుంటే వచ్చే నిద్ర ఆ కిక్కే వేరంటారు. ఇది జనరల్గా మనం చూస్తూ ఉంటాం. మనం అలారం పెట్టుకుంటాం, కానీ ఐదు గంటలకు లేయాలి, నేను చదువుకోవాలని రాత్రి అంతా బాగా ఫిక్స్ అయిపోయి ఉంటాం. కానీ తెల్లవారకల్లా మనం మన నిర్ణయాలు మారిపోతాయి. మనిషి మైండ్ ఎలా ఉంటుందంటే క్షణ క్షణము ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ఆ ఆలోచనలు మారనీయకూడదు. మారనీయకుండా కఠినంగా దాని నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని కట్టుబడి ఎప్పుడైతే నువ్వు వర్క్ చేస్తావో ఆ రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే సార్, నేను నారాయణ గ్రూప్లో నేను కూడా కొన్ని చూశాను కాబట్టి చెప్తున్నాను. ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి ఒక విద్యార్థి, ఆ అబ్బాయి మార్కులు నాలుగు వందల తొంభై ఆరు మార్కులు వచ్చాయి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కు. తెలుగు మీడియం స్టూడెంట్. నేను అప్పుడు నారాయణ సంస్థలో పనిచేస్తున్నాను, ఒక ఎంప్లాయీగా, ఒక ఫిజిక్స్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. ఆ అబ్బాయి నారాయణ కాలేజీలో చదవాలని చాలా తపన.
కానీ నిరుపేదం అంటే వాళ్ళకి వాళ్ళ తండ్రి లేడు, ఓ ఓన్లీ తల్లి మాత్రమే ఉంది. ఆమె కష్టం చేసుకుని ఏదో రోజు జీవనాన్ని గడిపేది. కానీ ఆ అబ్బాయికి నారాయణ కాలేజ్లో చదువుకోవాలి, నేను మంచి ఐఐటి కాలేజీలో ఎన్ఐటి కాలేజీలో సీట్ తెచ్చుకోవాలి, ఒక గొప్ప పొజిషన్కి వెళ్ళాలనే తపన ఆ స్టూడెంట్కి ఉంది. కానీ ఆ స్టూడెంట్ అయినటువంటి ఆ కాలేజీలో చేరాలంటే కనుక మనం కొంత అమౌంట్ కట్టుకోవాల్సి వస్తుంది. దానికి లేక ఆ డబ్బు సరే ఎవరినో కొన్ని రిక్వెస్ట్ చేసుకుని వాళ్ళ ద్వారా చేరాలని చెప్పి కాలేజీకి వచ్చి ప్రిన్సిపల్ గారిని అడిగితే, బాబు నువ్వు తెలుగు మీడియం చదివావు, తెలుగు మీడియం స్టూడెంట్ ఇంగ్లీష్ మీడియంలో సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టము, కాబట్టి నువ్వు దయచేసి ఏమనుకోవద్దు, ఎక్కడైనా లోకల్ కాలేజీలో చేరుకో అని చెప్పాడు. కానీ ఆ అబ్బాయి ఆ మాట అన్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయి తన కోరిక మాత్రం ఈ కాలేజీలో చదవాలి అని తనకు తెలిసినటువంటి ఒక యూనియన్ వాళ్ళను తెలిసిన వాళ్ళని తీసుకొని వచ్చి, సార్ నన్ను ఎట్లయినా ఈ కాలేజీలో చేరిపియండి సార్ అని చెప్పాడు. సరే వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేస్తే కనుక ఏదో కొంత ఫీజులో వచ్చేసి మినహాయింపు ఇచ్చి వేరే వాళ్ళు మేము చదివిస్తాం సార్ ఈ అబ్బాయిని అంటే కనుక ఆయన డబ్బు డొనేట్ చేస్తే అబ్బాయిని చేర్చుకున్నాం. చేర్చుకున్న తర్వాత intermediate first year second year complete అయిన తర్వాత ఆ ఇయర్ ఐఐటి ఎగ్జామ్స్ రాస్తే ఆల్ ఇండియా లెవెల్లో పదకొండు వందల ర్యాంక్ సార్ ఆ స్టూడెంట్ది. ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్లో ఆల్ ఇండియా లెవెల్లో పదకొండు వందల ర్యాంకు. ఆ ఇయర్ ఆ అబ్బాయి బ్యానర్ వేసుకొని ఐదు సంవత్సరాలు క్యాంపెయినింగ్ చేసినాం సార్ మేము. ఒక తెలుగు మీడియం స్టూడెంట్ ఆ పొజిషన్కి వెళ్తాడని ఎవరే కానీ ఆలోచించలే. కానీ ఆ రోజు అతను తీసుకున్న నిర్ణయం అతని తలరాతను మార్చేసింది. ఈరోజు దక్షిణ కొరియా శాంసంగ్ కంపెనీలో సంవత్సరానికి మూడున్నర కోటి జీతం తీసుకుంటున్నాడు సార్ ఆ స్టూడెంట్. ఈరోజు ఒక సంవత్సరానికి మూడున్నర కోటి జీతం. మీరు ఎక్కడైనా గవర్నమెంట్ సెక్టర్లో చూడండి సార్, ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ మనం చదువు ద్వారా చేరుకోగలిగేటువంటి అత్యున్నతమైనటువంటి ఉద్యోగం ఐఏఎస్. ఈ ఐఏఎస్ చదివేటువంటి అతనికి కూడా శాలరీ వచ్చేసి మాక్సిమం అంటే కనుక స్టార్టింగ్ వన్ ల్యాక్ ఉంటుంది. ఒక ఎస్పీ కేటగిరీ అయితే కనుక డెబ్బై ఎనిమిది వేలు జీతం, ఒక సిఐ కేటగిరీ అయితే కనుక యాభై యాభై నుంచి అరవై వేల మధ్యలో జీతం ఉంటుంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జీతం మీకు తెలుసు, రెండు లక్షల యాభై వేలు జీతం. ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ జీతము రెండు లక్షల యాభై వేలు జీతం. కానీ ఒక ప్రైవేట్ కంపెనీలో ఈ రోజు ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి మూడున్నర కోటి జీతం ఇస్తున్నారంటే కనుక అతని నాలెడ్జ్ని మనం అబ్జర్వ్ చేయాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఆ రోజు ఆ అబ్బాయి నా జీవితం ఇలా ఉండకూడదు, నేను మారాలనే ఒక కఠిన నిర్ణయం తీసుకున్నాడు. దాని తగిన శ్రమ కానీ ఒక్క రోజు కూడా కాలేజ్కి యాబ్సెంట్ అయ్యేవాడు కాదు. ఈవెన్ సండే కాలేజ్ పెడితే కనుక ఎనిమిది గంటల కాలేజ్ అంటే ఏడు యాభైకి వచ్చి క్లాస్లో కూర్చోండేవాడు పిల్లవాడు. సిక్స్ థర్టీకి ఈవినింగ్ కాలేజ్ అయిపోతే six thirty up to eight వరకు కూర్చొని అబ్బాయి చదువుకునేవాడు, ఇండివిజువల్గా చదువుకునేవాడు. డౌట్స్ వస్తే మాస్టర్ అడిగి ఒకటికి రెండు సార్లు చెప్పించుకునేవాడు. ఈ రోజు అతని కష్టం ఏమైంది? తన తలరాతని మార్చేసింది. ఆ ఊరికి ఆ పిల్లవాడు ఆదర్శంగా అదే ఉన్నాడు.
మనం కూడా అంతే, మనం చదువుకుంటున్నాం. మన పేరెంట్స్ ఎప్పుడు సంతోషపడతారో, ఒక విలేజ్లో కానీ ఒక పట్టణంలో కానీ ఏదైనా ఒక రచ్చబండ మీద కూర్చొని మనం మాట్లాడుకుంటే పేరెంట్స్ మాట్లాడుతున్నప్పుడు ఒక తండ్రి పలానోళ్ళ అబ్బాయి ఐఐటి బాంబేలో చదువుతున్నాడు, ఆ ఎన్ఐటి వరంగల్లో చదువుతున్నాడు, ఆ అబ్బాయి ఇప్పుడు ఒక మంచి కంపెనీలో జాబ్ వచ్చింది, నెలకు వచ్చేసి పది లక్షలు ఇరవై లక్షలు జీతం తీసుకుంటానే ఒక పేరెంట్ అక్కడ కూర్చున్న రచ్చబండ మీద పలానోళ్ళ అబ్బాయిని మెచ్చుకున్నాడు అనుకోండి, అప్పుడు ఆ పేరెంట్ పడేటువంటి సంతోషం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అలాంటి స్థానానికి వెళ్ళాలి మనం. మనం మన కుటుంబంలో ఒక విద్యార్థి అంటే ఒక అబ్బాయి కనుక బాగుపడినా లేదా అమ్మాయి కనుక ఒక మంచి పొజిషన్కి వెళ్తే మిమ్మల్ని చూసి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా మంది మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా వాళ్ళ యాటిట్యూడ్ చేంజ్ చేసుకుంటారు. చదువుకు అంత విలువ ఉంది కాబట్టి మనం ఎప్పుడు కూడా చదువును తక్కువ అంచనా వేయకూడదు. ఇక్కడ ఏంటంటే ఒక స్టూడెంట్కి మార్కులు five eighty five sixty marks వచ్చింటాయి, ఒక స్టూడెంట్కి వచ్చేసి four seventy four eighty marks వచ్చింటాయి. మార్కులు కొలమానం కాదు, నాలెడ్జ్ వేరు మార్కులు వేరు సార్. ఇంటర్మీడియట్ మార్క్స్ చదివితే కనుక క్వశ్చన్ టు ఆన్సర్ చదివితే మార్కులు వస్తాయి. కానీ ఒక ఐఐటిలో కానీ ఒక ఎన్ఐటిలో కానీ ఒక త్రిబుల్ IT కానీ ఒక జిఎఫ్టిఐ కానీ ఇలాంటి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కాలేజీలో సీట్ సంపాదించాలంటే స్టూడెంట్ యొక్క నాలెడ్జ్ డే బై డే నువ్వు ఇంప్రూవ్ చేసుకోవాలా. ఒక ఐఐటిలో కానీ ఒక ఎన్ఐటిలో కానీ ఒక త్రిబుల్ ఐటీలో కానీ మనం ఇట్లాంటి అలాగే మెడిసిన్ నీట్లో కానీ తెచ్చుకోవాలంటే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్. ఒక ఫిజిక్స్ సబ్జెక్ట్ తీసుకుంటే కనుక కొన్ని ల్యాక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక మ్యాథమెటిక్స్ తీసుకుంటే కనుక కొన్ని లక్షల ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాన్సెప్ట్ ఒకటే, కానీ ఒక కాన్సెప్ట్ మీద అడిగేటువంటి క్వశ్చన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒక క్వశ్చన్ పది రకాలుగా, అంటే ఒక చిన్న ఒక పారాగ్రాఫ్ను పది రకాల క్వశ్చన్లు వేసి తయారు చేస్తారు. దాన్ని చేయగలిగేటువంటి నాలెడ్జ్ని స్టూడెంట్ ఇంప్రూవ్ చేసుకోవాలి. మనం ఎంతసేపు క్వశ్చన్ టు ఆన్సర్ నేర్చుకుంటే మనం ఇంటర్మీడియట్ ఎగ్జామ్ సక్సెస్ అవుతాం, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వాలంటే ఈ నాలెడ్జ్ సరిపోదు సార్. దానికి నిరంతర శ్రమ ఉండాలి. మాస్టర్ క్లాస్లో ఒక టాపిక్ చెప్పినప్పుడు దాని మీద పది మోడల్స్ ప్రాబ్లం చెప్తే నువ్వు ఒక ఇరవై ముప్పై ప్రాబ్లమ్స్ ఓన్గా చేయగలిగేటువంటి నాలెడ్జ్ నువ్వు తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా నీకు after two years I I T or N I T or G F T I or triple I T or NEET, whatever it may be, hundred percent you will get the success. అలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ అవ్వాలి అంటే ఈ నాలెడ్జ్ సరిపోదు, నాలెడ్జ్ నువ్వు ఇంప్రూవ్ చేసుకోవాలి. ప్రతి ఫార్ములా మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ, ఇప్పుడు నువ్వు ఫిజిక్స్ చేయాలంటే మ్యాథమెటిక్స్ లో నీకు నాలెడ్జ్ ఉండాలి. మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ లేకపోతే నువ్వు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చేయలేవు. ప్రతి సబ్జెక్ట్ ఇంకో సబ్జెక్ట్ లింక్ ఉంటుంది. కాబట్టి నువ్వు బేసిక్స్ టెన్త్ క్లాస్ వరకు నువ్వు ఏదైతే చదివినావో దాంట్లో ఉన్నటువంటి ఫండమెంటల్స్ నువ్వు ఎప్పుడైతే బాగా నేర్చుకుంటావో ఆ స్టూడెంట్ సక్సెస్ అవుతాడో. సక్సెస్ అవ్వాలంటే నువ్వు బేసిక్స్ చాలా బాగా నేర్చుకోగలగాలి. ఎప్పుడు అడిగినా ఒక ఫార్ములా, ఇప్పుడు మనకు టాన్ టీటా ఫార్ములా ఉంది, sine square theta plus cos square theta, ఈ ఫార్ములాస్ అన్ని నువ్వు ప్రతిరోజు నువ్వు డ్రిల్ చేయాలి. డైలీ హాఫ్ అన్ అవర్ ఇంటికాడ కూర్చొని నేర్చుకొని చూడకుండా నువ్వు ప్రాక్టీస్ చేయాలి. ఇవి వస్తేనే నీకు ప్రాబ్లమ్స్ ఏవి ఇచ్చినా నువ్వు చేయగలవు.
మనం ఏమనుకుంటామంటే చాలా మంది స్టూడెంట్స్ అవి టెన్త్ క్లాస్ అయిపోయింది, ఇంటర్మీడియట్ మనం వేరనుకుంటారు, తప్పదే. బేసిక్స్ అవే, అవి రాకపోతే స్టూడెంట్ సక్సెస్ అవ్వలేడు. నువ్వు బేసిక్స్ నాలెడ్జ్ చాలా ఉండాలి, అది డైలీ చేయాలి, ఒక రోజు చేసే వర్క్ కాదు అది. కాబట్టి మీరు స్టడీ అవర్స్ మనం పెట్టినప్పుడు ఆ స్టడీ అవర్స్లో కూర్చొని ఈరోజు మాస్టర్ క్లాస్ చెప్పాడు, నేను ఆ క్లాస్లో ఏం చెప్పినా దాన్ని నేర్చుకొని చూడకుండా రాయడం అలవాటు చేసుకోవాలి. తర్వాత ఇంకొక పాయింట్, ఒక మాస్టర్ టీచ్ చేస్తున్నప్పుడు స్టూడెంట్స్ రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి. ఆ రన్నింగ్ నోట్స్ కూడా ఎలా రాయాలి? మాస్టర్ ఒక కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన కాన్సెప్ట్ నువ్వు చక్కగా ఫస్ట్ లిజనింగ్ అంటే నువ్వు వినాలి. వినిన తర్వాత నువ్వు నోట్స్లో బోర్డు చూడకుండా వర్క్ చేసుకుంటూ పోవాలి, అప్పుడు నువ్వు విన్నట్టు క్లాసు. కానీ మెజారిటీ ఆఫ్ the student చేసే మిస్టేక్ ఏంటి, క్లాస్ ఏదో వింటున్నామన్నట్టు ఊరికి బోర్డు వైపు చూస్తుంటారు, రాసుకోండి అన్నప్పుడు బోర్డు చూసాడు అక్కడ ఏముంటే అక్కడ ఎస్ ఎక్స్ ఉంటే ఎక్స్ రాస్తారు, వై ఉంటే వై రాస్తారు. అది తప్పు సార్, అలా ఉంటే నాలెడ్జ్ రాదు. మాస్టర్ ప్రాబ్లం కానీ కాన్సెప్ట్ కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తే నువ్వు దాన్ని విని ఓన్గా నువ్వు రన్నింగ్ రాసుకోవాలా. ఎక్కడైనా స్ట్రైక్ కాలే అప్పుడు నువ్వు బోర్డు చూడాలి. దీన్ని విద్యార్థులు అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మెరిట్ పిల్లలు చేసేది ఇదే. అందరికీ బ్రెయిన్ ఒకటే ఉంది, దాన్ని ఉపయోగించుకోవాలి. మనం కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. కాలేజీకి డిసిప్లిన్ ఒకటి గుర్తుపెట్టి, చదువు రావాలంటే ఫస్ట్ డిసిప్లిన్ రావాలి. ఎనిమిది గంటలు కాలేజీ మనం స్టార్ట్ చేస్తే సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ కల్లా నువ్వు కాలేజీలో ఉండాలి. మధ్యాహ్నం టూ ఓ క్లాక్ కాలేజ్ అంటే టూ ఓ క్లాక్ నువ్వు కాలేజీలో ఉండాలి. ప్రతి స్టడీ అవర్ నువ్వు టైం వేస్ట్ చేయకుండా నువ్వు ప్రతి క్షణము నువ్వు చదువు గురించి ఆలోచిస్తే డెఫినెట్గా నువ్వు సక్సెస్ అవుతావు అనేది ఎటువంటి సందేహం లేదు. ఇవి మేము టీచింగ్లో మేము నేర్చుకున్నటువంటి అనుభవాలు సార్. కాబట్టి దయచేసి ప్రతి స్టూడెంట్ కూడా వర్క్ చేయాలి. అసలు చదువు ఏంటి, ఏంటి దాని విలువ అంటే, ఒక తల్లి ఒక తల్లి తన పిల్లవాడిని ఒక స్కూల్లో చేర్చడం కోసం ఒక బస్ స్టాండ్లో నిలబడుకో ఉంటుంది. ఆ పిల్లవాడు బస్సు ఇంకా రాలే, వస్తుంది, ఆన్ the వేలో ఉంది. ఆ పిల్లవాడు తన తల్లిని అడుగుతాడు, అసలు మమ్మీ నేను ఎందుకు చదువుకోవాలి, అసలు చదువు ఎందుకు చదువుకోవాలి అని అడిగాడు. ఎవరో తన పిల్లవాడు అంటే తన కుమారుడు వచ్చేసి తల్లిని అడిగేది అడిగిన అడిగినాడు ఏమని, అసలు నేను ఎందుకు చదువుకోవాలి మామీ అన్నాడు. చదువు వల్ల ఉపయోగం ఏంటి అన్నాడు. దానికి తల్లి ఆ ప్రక్కన రోడ్డు శుభ్రం చేసే ఒక వ్యక్తి ఉంటాడు కదా, రోడ్డు శుభ్రం చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తిని చూపించి నువ్వు చదువుకోకపోతే కనుక నువ్వు ఆ వ్యక్తిలాగా తయారవుతావు అంటాడు. అర్థమైందా పాయింట్ నేను చెప్పింది? ఒక పిల్లవాని తల్లి వచ్చేసి స్కూల్ పంపించాలని ఒక బస్ స్టాండ్లో వెయిట్ చేస్తుంటే ఒక వెహికల్ వస్తుంటుంది, స్కూల్ బస్ వస్తూ ఉంటుంది. ఆ లోపు ఈ పిల్లవాడు తన తల్లిని అడుగుతున్నాడు, మమ్మీ నేను అసలు ఎందుకు చదువుకోవాలి అని అడుగుతాడు.
అప్పుడు ఆ తల్లి ఏం చెప్తుందంటే, అక్కడ రోడ్డు శుభ్రం చేసే ఒక వ్యక్తిని చూపించి, నువ్వు చదువుకోకపోతే కనుక నువ్వు అలా తయారవుతావు అంటారు. ఆ లోపు బస్సు వస్తుంది, స్కూల్ బస్సు వస్తుంది. ఆ బాబును వచ్చి స్కూల్ బస్ స్కూల్ బస్సుకి ఎక్కించేసి ఈ తల్లి వెళ్ళిపోతారు. అదే ప్లేస్లోకి ఇంకొక తల్లి మళ్ళా తన ఇంకొక పిల్లవాడిని తీసుకొని వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత అదే బస్ స్టాండ్లో అక్కడ నిలబడుకుంటే ఆ పిల్లవాడు తన తల్లిని అదే క్వశ్చన్ అడుగుతాడు, నేను ఎందుకు చదువుకోవాలి మమ్మీ అంటారు. అప్పుడు ఆ తల్లి చెప్తుంది, ఆ రోడ్డును చూపి శుభ్రం చేసేటువంటి అక్కడ ఉన్నటువంటి ఆయనను చూడి నువ్వు అన్నను అంటుంది. అప్పుడు చెప్తుంది, చదువుకోకపోవడం వల్ల అతను తన కుటుంబ అవసరాలకు, అంటే తన పిల్లల్ని కావచ్చు, తన కుటుంబ అవసరాలు కావచ్చు, డబ్బు ఖర్చు అంటే డబ్బు కావాలి కాబట్టి అతను నిరంతరం కష్టపడుతున్నాడు. అతను కష్టపడడం ద్వారా వచ్చేటువంటి డబ్బుతో తన కుటుంబ అవసరాలు తీరవచ్చు, తీరకపోవచ్చు. అదే నువ్వు చదువుకున్నావు అనుకో, నువ్వు చదువు ద్వారా ఒక మంచి పొజిషన్కి వెళితే ఇలాంటి వాళ్ళకు నువ్వు ఎంతో మందికి సహాయం చేయొచ్చు, ఇలాంటి వ్యక్తులకు నువ్వు ఎంతో సహాయం చేయొచ్చు అని ఆ తల్లి తన పిల్లవానికి చెప్తుంది. ఇప్పుడు ఇద్దరు తల్లులు చెప్పిన సమాధానం ఒకటే. ఫస్ట్ తల్లి ఏం చెప్పింది, నువ్వు చదువుకోకపోతే ఆ వ్యక్తిలాగా రోడ్డు శుభ్రం చేస్తున్నావు, నువ్వు అలా శుభ్రం చేసుకోవాలని చెప్పింది. అంటే నువ్వు చదువుకుంటే కనుక నువ్వు సంపాదించుకోవచ్చు, సంపాదన ద్వారా మన ఫ్యామిలీ బాగా నడుస్తుందని మొదటి తల్లి చెప్పింది. అక్కడ స్వార్థం ఉంది. రెండో తల్లి ఏం చెప్పింది, నువ్వు చదువుకోవడం ద్వారా ఇలాంటి వ్యక్తులకు సొసైటీలో చాలా మందికి నువ్వు సహాయం చేయొచ్చు, సంస్కారం నేర్పింది. స్వార్థానికి సంస్కారానికి చాలా తేడా ఉంది. మన చదువు పది మందికి ఉపయోగపడాలి, మన ఒక్కరికే ఉపయోగపడకూడదు. అది పది మందికి ఎప్పుడైతే ఉపయోగపడుతుందో నువ్వు ఈ దేశానికి సేవ చేసినట్టే. నేను గురువుగా ఉన్నాను, ఒక విద్యార్థి చెడిపోతే నేను ఓర్చుకోలేను. ఒక విద్యార్థి క్లాస్ జరుగుతున్నప్పుడు మొబైల్ పట్టుకొని గేమ్స్ ఆడుతా ఉన్నానంటే నేను ఓర్చుకోలేను. నేను చాలా మంది ఈ పదహైదేళ్ళ నుంచి నా ఎక్స్పీరియన్స్లో ఈ కాలేజీలో, నారాయణ కాలేజీలో నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను సార్ ఒక ఫ్యాకల్టీగా. ఏ స్టూడెంట్ అయినా క్లాస్ వినకపోయినా, క్లాస్లో ఇండిసిప్లిన్గా ఉన్నా, మొబైల్స్ వాడుతూ ఉన్నా, నేను ఫస్ట్ మొబైల్ పగలు కొడతా. సార్ మీకు తెలిసినా లేదా, ఇప్పుడు ఈ జనరేషన్లో ఆఫ్టర్ కరోనా, కరోనా తర్వాత మెజారిటీ ఆఫ్ the students వచ్చేసి మొబైల్స్ యూజ్ చేసి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు సార్. దానికి కారణం ఒక రకంగా పేరెంట్సే. టూ డేస్ బ్యాక్ నేను ఒక పేరెంట్తో మాట్లాడితే, ఒక పేరెంట్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ వచ్చేసి చెన్నైలో చేర్చాడు. మా వాడు ఇంటర్మీడియట్ చదివాడు, ఒక బీటెక్ కాలేజ్ ఎస్ఆర్ఎం కాలేజీలో చేర్చాను, బాగా చదువుతున్నాడని పేరెంట్ నెల నెల అడిగినంత డబ్బులు పంపిస్తుండేవాడు. ఆ స్టూడెంట్ ఎలా తయారయ్యాడు తెలుసా సార్? ఆన్లైన్ బెట్టింగ్ నేర్చుకున్నాడు సార్. దాదాపు ముప్పై లక్షల రూపాయలు వచ్చేసి ఆ అబ్బాయి ఆన్లైన్లో అప్పు చేశాడు సార్. థర్టీ ల్యాక్స్ పేరెంట్ అడిగినంత డబ్బులు పంపించేవారు. ఏమైనా సార్ ఈరోజు స్టూడెంట్ జీవితం నాశనం అయిపోయింది.
మనం పేరెంట్స్ కాలేజీలో చేర్చిన తర్వాత నేను కాలేజీలో చేర్చాను, మా వాడు చదువుకుంటా అంటాడు, నేను పనులు చేసుకుంటా, నేను వర్క్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ ఈ జనరేషన్లో తల్లి కానీ తండ్రి కానీ ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాం. ఎవరి కోసం? పిల్లల కోసమే. మనం ఏమనుకుంటున్నాం, పిల్లలు బాగున్నారులే, చదివిస్తున్నారులే, డబ్బులు కడుతున్నారులే మనం అనుకుంటాం. కానీ ప్రతిరోజు కూడా మన విద్యార్థులతో అంటే మన స్టూడెంట్స్తో అంటే మన పిల్లలతో ఇంట్లో కూర్చొని ఒక్క హాఫ్ అన్ అవర్ మీరు కేటాయించండి సార్. మీ అబ్బాయి బిహేవియర్ ఏంది, మీ అబ్బాయి క్యారెక్టర్ ఏందో మీకు అర్థమవుతుంది. రీసెంట్గా ఒక స్టూడెంట్ వచ్చేసి కాలేజీకి రాకుండా ఒక పేరెంట్ ఫోన్ చేశాను, సార్ మీ అబ్బాయి నాలుగు రోజుల నుంచి కాలేజీకి రాలేదు సార్ అంటే, మా అబ్బాయి రోజు కాలేజీకి వస్తున్నాడు సార్ అని ఆ పేరెంట్ చెప్తాడు. ఆ పేరెంట్కి ఫోన్ పోకుండా, మెసేజ్ పోకుండా ఫోన్ నెంబర్ బ్లాక్ చేశాడు ఒక స్టూడెంట్. నేను పేరెంట్ ఎలా సైనా మాట్లాడాలని చెప్పి ఆ పేరెంట్తో నేను పిలిపించుకొని మాట్లాడితే, మా అబ్బాయి రోజు కాలేజీకి వస్తున్నాడు సార్, నేను ఇంటి దగ్గర క్యారీ పెట్టి పంపిస్తున్నాను అన్నాడు. వాడు కాలేజీకి రావడంలే, వాని ఫ్రెండ్స్తో వచ్చేసి వాడు బయట తిరుగుతున్నాడు. మనం ఇంటి దగ్గర పిల్లలు వెళ్తున్నాడని మనం అనుకుంటాం. నేను అందరి గురించి చెప్పడం లేదు sir, one percent two percent students గురించి చెప్తున్నాను. అంటే మనం కూడా మన పిల్లల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మన ఇంట్లో ఉన్నట్టు పిల్లలు ఇంట్లో మనకి ఏమంటే మా మా వాడు చక్కగా ఉన్నాడు సార్, ఇంట్లోనే ఉంటాడు, బయటికి పోడు సార్, ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చొని చదువుతూ ఉంటాడో లేదంటే టీవీ చూసుకుంటూ ఉంటాడో మీకు అనిపిస్తుంది సార్. బయట వాళ్ళ బిహేవియర్, వాళ్ళ క్యారెక్టర్ మీరు అబ్జర్వ్ చేస్తే చాలా తేడాగా ఉంది సార్. ఇలాంటి పిల్లలు కాలేజీలో దాదాపు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పిల్లలు ఉన్నారు సార్. నేను ప్రాక్టికల్గా నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. దయచేసి సార్ పిల్లలకు మొబైల్ వచ్చేసి పూర్తిగా అవాయిడ్ చేయండి సార్. ఈ మధ్య మీరు సివిల్ సర్వీస్లో సెలెక్ట్ అయినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఐఏఎస్ సెలెక్ట్ అయినటువంటి ఒక స్టూడెంట్ అడిగితే, నీ విజయ రహస్యం ఏంటి మేడం అని అడిగితే ఆమె చెప్పిన పదం ఒకటే ఒకటి సార్, నా జీవితంలో బీటెక్ అయిపోయిన తర్వాత ఇంతవరకు నేను ఒక్క రోజు కూడా మొబైల్ చూడలేదు, ఒక్క రోజు కూడా నేను మొబైల్ చూడలేదు అని చెప్పినాను. మొబైల్లో సోషల్ మీడియాను ఉపయోగించుకొని చదువుకు ఉపయోగించుకుంటే దానివల్ల చాలా ఉన్నాయి, నేను కాదని చెప్పడం లేదు. కానీ పిల్లలు చదువు కంటే మిగతా విషయాలకు అలవాటు పడుతున్నారు. సోషల్ మీడియాలో చూసి అది ఊహించుకుంటున్నారు, నేను ఇలా ఉండాలా, నేను ఇలా ఉండాలని. తప్పు సార్. రియల్ లైఫ్ వేరు, సోషల్ మీడియాలో చూసింది వేరు, చాలా తేడా ఉంది. కాబట్టి మనం ప్రతిరోజు కాలేజీకి వచ్చి ఇక్కడ జరిగేటువంటి వర్క్ నేర్చుకొని డిసిప్లిన్గా ఉంటూ తల్లిదండ్రులకు మనం సార్ ఇంకొకటి నా రిక్వెస్ట్ ఏంటంటే, మనకి ఏదైనా పనులు ఉంటే మన పిల్లవాళ్ళను కానీ ఆ పనులకు తీసుకెళ్ళండి సార్. ఆ కష్టం అంటే కూడా తెలియాలి. మా పిల్లవాడు కష్టపడకూడదు, నేను డబ్బు ఖర్చు పెడుతున్నానని మనం అనుకోవచ్చు, కానీ తప్పు సార్ అదే. ఆ పిల్లల కష్టం చేస్తే అని తెలుస్తుంది, రోజు నుంచి సాయంత్రం వరకు పనిచేస్తే ఏంటి దాని విలువ అని తెలుస్తుంది. డబ్బు కష్టపడేవాడు డబ్బు ఖర్చు పెట్టలేడు, కష్టపడకుండా వచ్చిన డబ్బులు అయితే ఎంతైనా ఖర్చు పెడతాం. ఆ కష్టాన్ని పిల్లలు కూడా తెలియాలి. కాబట్టి మీరు కూడా పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు దయచేసి పేరెంట్స్ అటెండ్ అవుతూ మన పిల్లల నాలెడ్జ్ ఎలా ఉంది, అటెండెన్స్ ఎలా ఉంది, ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎలా ఉంది, ఇవన్నీ మీరు కొంచెం చూస్తే దానికి నేను మా ఎఫర్ట్స్ అంతా పెట్టి మన పిల్లల్ని మంచి పదంలో అంటే మంచి అభివృద్ధి ఎడ్యుకేషన్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలనే విధంగా మేము తయారు చేస్తామని మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను షూరిటీ ఇస్తున్నాను సార్. కాబట్టి మీరు కూడా వచ్చినప్పుడు పిల్లలకు మొబైల్ ఫోన్స్ ఇచ్చి పంపించదు సార్, ఏ స్టూడెంట్ కూడా పంపించదు. ఎందుకంటే మేము ఎక్కువ ఫేస్ చేస్తున్నది ఇప్పుడు అదే.
Okay, thank you sir, thank you very much.